రాజసముట్టిపడే రాజ్ దూత్, డగ్ డగ్ మంటూ దూసుకుపోయే డీజిల్ బుల్లెట్, ఆ కాలం కాలేజీ కుర్రాల కలల బండి యమహా RX 100, మధ్యతరగతి కుటుంబాల మహారాజు బజాజ్ చేతక్ దగ్గర నుంచి తొలితరం వాహనాలైన లాంబ్రెటా, సువేగా, జావా, ఎన్ఫీల్డ్, కెనటిక్ హోండా వంటి 30కి పైగా పాతతరం వాహనాలు ఆ ఇంట కొలువుతీరి ఉన్నాయి. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పాతతరం బైకుల సేకరణను ఇప్పటికీ కొనసాగిస్తున్నారు విశాఖకు చెందిన బసవ రవిశంకర్ రెడ్డి. వీటి నిర్వహణ కోసమే ఏకంగా ఏటా 2 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. క్రమం తప్పకుండా రవాణా శాఖ అనుమతులు తీసుకుంటున్నారు. వీటి నిర్వహణలో ఎన్నో ఇబ్బందులు తలెత్తుతున్నా పాత వాహనాలపై ఉన్న మమకారంతో సేకరిస్తున్నానంటున్న బసవ రవిశంకర్ రెడ్డితో ముఖాముఖి.
పాత వాహనాలు చూడగానే మనకి ఎక్కడలేని అనుభవాలు, వాటితో ఉన్న అనుభవాలన్నీ మనకు గుర్తొస్తాయి. సో ఒక్కసారి పాత రోజుల్లోకి వెళ్తే మొట్టమొదటి స్కూటర్ అంటే ఈ ల్యాంబ్రెట్టా మనం చూస్తాం. అంటే 50-60 దశకాల నుంచి దీని ప్రస్థానం ప్రారంభమైంది. ఇప్పుడు ఇవి దాదాపుగా రహదారి మీద పూర్తిగా కనుమరుగైపోయాయనే చెప్పాలి. అయితే అటువంటివి అంటే పాత వాహనాలు ఏవైనా వాటన్నిటినీ జాగ్రత్త పరచడం, వాటిని వినియోగంలో ఉంచుకునేలా చేయడం ఒక అభిరుచిగా విశాఖకు చెందిన రవిశంకర్ రెడ్డి దాన్ని ఒక అభిరుచిగా ఎన్నుకున్నారు. పాత వాహనాల కలెక్షన్కి సంబంధించి ఆయన హాబీ ఏంటి, అలాగే ఇవి ఏ రకమైన గుర్తుల్ని తరువాత తరానికి తెలియజేస్తాయి, ఈ అన్ని అంశాలని ఆయన అడిగి తెలుసుకుందాం. రవిశంకర్ రెడ్డి గారు, మీ అభిరుచి ఏంటి ప్రధానంగా చెప్పండి.
సార్, అంటే చిన్నప్పటి నుంచి ఏదో ఒక వెరైటీగా బ్రతకాలి, మనకంటూ ఒక ఏదో వెరైటీ సంథింగ్ డిఫరెంట్ అన్నది తయారు ఉండాలనేది చిన్నప్పటి నుంచి ఇదండి. బేసికల్గా నాన్నగారు engineer, mechanical engineer, ship yard. ఆయన మాకు ఇచ్చిన బెస్ట్ కల్చర్ నాగరికత ఏంటంటే ఒకే వెహికల్ని మా నాన్నగారు మెయింటైన్ చేసిన వెహికల్స్ అన్నీ ఇప్పటి వరకు డాక్యుమెంట్స్ కూడా అప్డేట్ చేస్తూ వాటికి ఫుల్ రన్నింగ్ కండిషన్లో ఉంచుతున్నామండి. అది ఎందుకలా అంటే ఒకే వ్యక్తి ఒకే వెహికల్ అలా మార్చుకుంటూ వెళ్ళిపోతే ఇది మనం ఒక గుట్టలు గుట్టలుగా స్క్రాప్ని డెవలప్ చేసిన వాళ్ళు అవుతాం, కానీ బట్ దానివల్ల ఏం లేదు.
ఇప్పటివరకు ఎన్ని రకాల వెహికల్స్ మీ దగ్గర ఉన్నాయి?
దాదాపు 32 వెహికల్స్ టోటల్ ఉన్నాయి నా దగ్గర. 32 వెహికల్స్ ఉన్నాయి. అందులో 1957 ఫస్ట్ జావా, తర్వాత లాంబ్రెటా, లాంబ్రెటా తర్వాత స్కూటర్స్, ప్రియా స్కూటర్, ఆ తర్వాత కొద్దిగా లేటెస్ట్ వెర్షన్కి వచ్చేసరికి మోపెడ్ జనరేషన్ వచ్చిందండి. అది లూనా TFR plus ఒకటి, మన TVS 50 XL series of vehicles start అవుతూ మన LML T5 అని Indians first self start scooter వచ్చిందండి. ఇప్పుడు నేను కూర్చుని చూస్తున్నది 1980 రాజ్దూత్ అండ్ మినీ రాజ్దూత్ అంటే
సేకరించి ఉంచడంలో మీకు ఎదురవుతున్న ప్రధానమైన సవాళ్ళు ఏంటి? ఇవి జనరల్గా పనిచేయవు కదా, మీరు ఆర్సీలు రెన్యువల్ చేసుకోవడం చాలా వ్యయంతో కూడిన పని కదా.
జనరల్ ఫెన్స్ షూర్ అండి. అది యాక్చువల్గా అది ఆర్టీఓ రెన్యువల్ తీసుకెళ్ళేటప్పుడు ఇద్దరు ముగ్గురు మంచి బ్రేకింగ్ మేము మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ కూడా ఎప్పటి తరానికి బ్రేక్స్ అవి చాలా హై స్పీడ్ బ్రేక్స్ ఉంటాయి. ఇవి బ్రేక్స్ కొద్దిగా లో బ్రేకింగ్ కెపాసిటీ ఉంటుంది, రోడ్డు మీద తీసుకెళ్ళొద్దని సజెషన్ కూడా ఇచ్చారండి. అలాగే ఇబ్బందులు అంటారా, దాని స్పేర్స్ దొరకవు. ఇప్పుడు ఇది 1959 జనరేషన్ అప్పుడు దానికి సిగ్నల్ లైట్లు లేవు, సిగ్నల్ లైట్లు లేవు.
అవును
ఆయన ఇప్పుడు ఏమంటారు, ఎప్పుడు అప్డేట్ చేయాలంటే సిగ్నల్ లైట్లు కావాలంటారు.
రెడ్డి గారు, వీటి నిర్వహణలో మీకు ఎదురవుతున్న సమస్య ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పేర్స్ అండి. స్పేర్స్ ప్రతిదానికి దొరకట్లేదు. టైర్ బటన్ అయిపోయింది అంటారు ఈఎంఐ గారు, అప్డేట్ చేయలేకపోతున్నాను, స్పేర్స్ దొరకట్లేదు. రెండవది స్టార్టప్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానికి కూడా ప్రాబ్లం వస్తుంది.
మీ ఏం చేద్దామని ఫైనల్గా వీటన్నిటిని?
ఇంకా ఒక 8-6 మోడల్స్ నేను కలెక్ట్ చేయలేకపోయానండి. 8-6 మోడల్స్ నేను కలెక్ట్ చేయలేకపోయాను. అది దొరికితే ఆ 6 మోడల్స్ 7-8 మోడల్స్ మిస్ అయ్యండి. అవి వస్తే అవి కలెక్ట్ చేస్తాను. అట్లా ప్రిజర్వ్ చేయగలిగితే చాలండి, ఇంక అంతకన్నా నేను చేయగలిగింది లేదు.
మెకానికల్ దొరకరు కదా, ఎట్లా మేనేజ్ చేస్తున్నారు వీటిని?
మెకానికల్ నేనే మెకానికల్ మోస్ట్లీ రిపేర్ చేసుకుంటాను. నాకు యాక్చువల్గా మెకానిక్స్ మోస్ట్లీ ఇది రిపేర్ చేయడానికి నచ్చుకోవట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి కాన్స్టెంట్ ఏంటంటే ఒక కార్బొరేటర్ క్లీనింగ్కి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో వెహికల్ కార్బొరేటర్ క్లీనింగ్కి ఒక 400-500 రూపాయలు తీసుకుందాం అనుకుంటే వాళ్ళు దాని మీద మినిమం 4 to 5 hours spend చేయాల్సి ఉంటుందండి. సో ఆ కాంప్లికేషన్స్ వల్ల కొంచెం వాళ్ళకి టైం ఉన్నా నచ్చుకోవట్లేదు, because they loss the income. అదొక ప్రాబ్లం అవుతుంది. దానివల్ల నేనే రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో మీకు ఎలా నమోదు చేశారు? ఏ రకం ఏంటి
లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోని యూనిసైకిల్ కోసం రికార్డ్ అయిందండి. 1400 మీటర్స్ నాన్ స్టాప్ నా ఏజ్. ఆ cycle it's very very high adventures అండి. అది నేర్చుకోవాలంటే చాలా డెడికేటెడ్ ప్రాక్టీస్ ఉండాలి. నేను యాక్చువల్గా కువైట్ సైన్స్ మ్యూజియంలో నేను ఒక aircraft radio remote control helicopters and planes assemble చేసేవాడిని. ఆ ఇంట్రెస్ట్తోని నాకు ఒక చిన్న వన్ మ్యాన్ ఎయిర్క్రాఫ్ట్ చేయాలని ఒక dream. So I'm just waiting for that.
ఇది రవిశంకర్ రెడ్డి గారి మనోగతం. ఎందుకంటే పాత వాహనాలు మన వాహనాల చరిత్రను తెలుసుకోవడానికి, అలాగే ఆ తరంలో ఆ దశకంలో వచ్చిన వాహనాల చరిత్రని, వాహనాల గుర్తుల్ని మనకి శాశ్వతంగా పదిలపరచడం అనేది ఒక ఎత్తు అయితే, స్క్రాప్ పెరగకుండా అవన్నీ కూడా వాటిని మెయింటైన్ చేయడం ద్వారా వాతావరణాన్ని, పర్యావరణాన్ని కాపాడొచ్చు అన్నది కూడాను రవిశంకర్ రెడ్డి గారి మనోగతం. Cameraman C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.